అందరికీ నమస్కారం. హిందూ మతంలో ప్రతి నెల శుక్లపక్షం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి రోజున విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించడం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ సంవత్సరం 2024 మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని జయ ఏకాదశి, భీష్మ ఏకాదశి అనే పేర్లతో పిలుస్తారు. ఉత్తర భారతదేశంలో జయ ఏకాదశి అని, దక్షిణ భారతదేశంలో భీష్మ ఏకాదశి అని పిలుస్తున్నారు. ఈ రోజున భీష్ముడు మోక్షాన్ని పొందిన రోజు కాబట్టి ఈ ఏకాదశికి భీష్మ ఏకాదశి అని పేరు వచ్చింది. భీష్మ ఏకాదశి శుభముహూర్తం, ఈ ఏకాదశి యొక్క విశిష్టత, భీష్ముడు మోక్షం పొందిన రోజు ఏమి జరిగింది అనే విషయాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే, శంతను మహారాజుకు గంగాదేవికి జన్మించిన 8వ బిడ్డ అయిన భీష్ముడు శంతనుడి దగ్గర పెరిగి పెద్దవాడై తన తండ్రి బోధించిన విజ్ఞాన సంపదను, సత్యాన్ని తన చిన్నతనం నుండి అవపాసన పట్టిన మహా గొప్ప వ్యక్తి. తండ్రి మాటకు ఎంతో గౌరవాన్నిచ్చే మహోన్నతమైన గుణాన్ని కలిగిన భీష్ముడికి తన తండ్రి పట్ల ఎనలేని అభిమానం ఉండేది. కొంతకాలం పాటు తన తండ్రి వృద్ధాప్యాన్ని కూడా భీష్ముడు స్వీకరించారు. తండ్రి శంతను మహారాజు సుఖం కోసం జీవితాంతం బ్రహ్మచారిగానే ఉండిపోయాడు భీష్ముడు. అత్యంత శక్తివంతుడు, తెలివైనవాడు, కురువృద్ధుడు అయిన భీష్మాచార్యుడు మహాభారత యుద్ధంలో నేల కొరిగినప్పటికీ దక్షిణాయనంలో మరణించడం ఇష్టం లేక ఉత్తరాయణం కోసం వేచి ఉండి తన మరణానికి తానే ముహూర్తం నిర్ణయించుకున్న గొప్ప వ్యక్తి భీష్మ పితామహులు. ఆ విధంగా 58 రోజుల పాటు బాణాలతో తయారు చేసిన అంపశయ్యపై పడుకుని ఉత్తరాయణ పుణ్యకాలం సమీపించిన తర్వాత భీష్ముని చూసేందుకు పాండవులతో సహా శ్రీకృష్ణుడు భీష్ముని దగ్గరకు వచ్చారు. శ్రీకృష్ణుని చూసిన భీష్ముడు పరమానందంతో సాక్షాత్తు Sri Maha Vishnu యొక్క అవతారమైన కృష్ణుణ్ణి 1000 నామాలతో కీర్తించారు. ఆ విధంగా ఏర్పడినదే శ్రీ Vishnu Sahasranama Stotra. పాండవులలో పెద్దవాడైన ధర్మరాజును ఉద్దేశించి రాజనీతి అంశాలను బోధించి ఆ తర్వాత ధర్మరాజు అడిగిన కొన్ని ప్రశ్నలకు మహోన్నత జ్ఞాని అయిన భీష్ముడు సమాధానము ఇచ్చారు. శ్రీ విష్ణు సహస్రనామానికి అదే ఉపోద్ఘాతంగా చెప్పబడింది. ఆ తర్వాత మాఘశుద్ధ అష్టమి నాడు భీష్ముని యొక్క ఆత్మ శ్రీకృష్ణులో కలిసిపోయింది. భీష్ముడు మోక్షం పొందిన తర్వాత వచ్చిన మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి, మహాఫల ఏకాదశి, జయ ఏకాదశి అనే పేర్లతో పిలుస్తారు. ఇక భీష్ముడు బోధించిన విష్ణు సహస్రనామం ఎప్పుడు పఠించినా మంచి ఫలితాలు చేకూరతాయి. ముఖ్యంగా భీష్ముడు ఏకాదశి రోజు శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం కనుక చేసినట్లయితే అనంతమైన పుణ్యఫలం సిద్ధిస్తుంది. సర్వ పాపాలు హరించి పుణ్యగతులు లభిస్తాయి. గ్రహ దోషాలు కానీ నక్షత్ర దోషాలు కానీ ఉన్నవారు విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయడం ద్వారా ఆ దోషాల నుండి విముక్తి లభించి అనుకున్న పనులన్నింటిలోనూ విజయం సిద్ధిస్తుంది, భోగభాగ్యాలు కలుగుతాయని చెప్పి పురాణాల్లో చెప్పబడింది. ఈ ఏకాదశి రోజు విష్ణు సహస్రనామ పారాయణ చేయలేని వారు కనీసం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకాన్ని 3 సార్లు ఉచ్చరించడం ద్వారా విష్ణు సహస్రనామ పారాయణం చేసినంత ఫలితాన్ని పొందవచ్చు. అది కూడా చేయలేని వారు భక్తితో జై శ్రీరామ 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 అనే రామనామాన్ని 3 సార్లు జపించడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. భీష్మ ఏకాదశి యొక్క శుభముహూర్తం విషయానికి వస్తే 2024 ఫిబ్రవరి 19వ తేదీ ఉదయం 8:50 ప్రారంభమయ్యి ఫిబ్రవరి 20 ఉదయం 9:56 వరకు ఉంటుంది. ఇక ఈరోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచి స్నానమాచరించి శ్రీ మహావిష్ణువుని భక్తితో ప్రార్థిస్తూ తులసి దళాలను ఆయనకు సమర్పించి ఆ రోజంతా కూడా ఉపవాస దీక్ష చేయడం ద్వారా మంచి పుణ్యఫలాన్ని పొందవచ్చు. మొదలుపెట్టిన ప్రతి పనిలోనూ కూడా ఈ విధంగా చేయడం వల్ల విజయం సిద్ధిస్తుంది. శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదం ఎప్పటికీ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.